తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. దిగ్గజ వ్యాపారవేత్త, భారతదేశంలోనే అత్యంత సంపన్నుడైన ముఖేష్ అంబానీ చిన్న కొడుకు అనంత్ అంబానీ జూలై పన్నెండున రాధికా మర్చెంట్ని వివాహం చేసుకోబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక వీరి పెళ్లికి సంబంధించిన సెలబ్రేషన్స్ ఎన్నో నెలలుగా జరుగుతున్న సంగతి కూడా మనకు తెలిసిందే. దేశంలోనే అత్యంత భారీగా ఖర్చు పెట్టి జరుగుతున్న పెళ్లిళ్లలో ఇది ఖచ్చితంగా మొదటి వరుసలో ఉంటుంది. అనంత్ అంబానీ గురించి అయితే మనకు అంతో ఇంతో ఐడియా ఉంది. మరి ఆయన పెళ్లి చేసుకోబోతున్న ఈ radhika merchant ఎవరు? ఆమె తల్లిదండ్రులెవరు? అనంత్ అంబానీ రాధికా మర్చెంట్లది ప్రేమ పెళ్ళా? ఇన్నాళ్ళు వీళ్ళు ప్రేమలో ఉన్నారా? అసలు ముఖేష్ అంబానీ రాధికా మర్చెంట్ని ఎలా యాక్సెప్ట్ చేశారు? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముఖేష్ అంబానీకి అత్యంత సన్నిహితుడైన వీరెన్ మర్చెంట్, శైలా మర్చెంట్ల ఏకైక కుమార్తె ఈ radhika merchant. అనంత్ రాధికాలకు చిన్నప్పటి నుండి పరిచయం ఉంది. ఇన్నాళ్ళు మంచి స్నేహితులుగా ఉన్న వీరిద్దరూ ఇప్పుడు వివాహ బంధంతో ఒక్కటవుతున్నారు. రాధిక పంతొమ్మిది వందల తొంభై నాలుగు డిసెంబర్ పద్దెనిమిదిన గుజరాత్లోని కచ్ ప్రాంతంలో జన్మించారు. అనంత్ అంబానీ కన్నా నాలుగు నెలలు పెద్ద ఈ రాధిక. రాధిక స్కూలింగ్ అంతా కూడా the Cathedral and John Connon School and Ecole Mondiale World స్కూల్లో జరిగింది. ఇక బీడీ సోమని ఇంటర్నేషనల్ స్కూల్ నుండి డిప్లొమా పొందిన ఆమె న్యూయార్క్ యూనివర్సిటీ నుండి రెండు వేల పదిహేడులో పొలిటికల్ సైన్స్లో గ్రాడ్యుయేట్ అయ్యారు. radhika merchant తండ్రి వీరెన్ మర్చెంట్ దేశంలోనే ప్రముఖ వ్యాపారవేత్తల్లో ఒకరు. ప్రముఖ pharmaceutical company Encore health care సంస్థ సీఈఓగా ఉన్నారు ఆయన. అంతేకాదు, ఆయన Encore Natural Polymers Limited and Encore Business Centre Private Limited, J Y G Pharma Private Limited మొదలగు కంపెనీలకి డైరెక్టర్గా కూడా వ్యవహరిస్తున్నారు. ఇక radhika merchant తల్లి శైలా మర్చెంట్ కూడా వ్యాపార రంగంలో ఉన్నారు. ఆమె రెండు వేల పదమూడు నుండి ఎన్కోర్ హెల్త్ కేర్ సంస్థలకి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. దీంతో పాటు ఆమె ఎన్కోర్ వెంచర్స్లో కూడా ఒక పార్ట్నర్ అనే చెప్పాలి. వీటితో పాటు Atharva Impex Private Limited, Haveli Traders Private Limited and Swastik Exim Private Limited సంస్థల్లో డైరెక్టర్గా ఉన్నారు. ఇక radhika merchant సోదరి అంజలి మర్చెంట్ కూడా వ్యాపార రంగంలో సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నారు. డ్రైఫిక్స్ అనే కంపెనీకి డైరెక్టర్గా ఉన్నారు. వీటితో పాటు ఎన్కోర్ సంస్థల్లో కూడా ఆమె వన్ ఆఫ్ the డైరెక్టర్గా పనిచేస్తున్నారు. ఇక ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత ఇండియా తిరిగి వచ్చేశారు Radhika. India First Organisation and Desai and Diwanji వంటి కంపెనీలతో ఇంటర్న్గా పనిచేశారు ఆమె. ఆ తర్వాత ముంబైకి చెందిన ఓ రియల్ ఎస్టేట్ కంపెనీలో జూనియర్ సేల్స్ మేనేజర్గా కూడా పనిచేశారు రాధిక. తన తండ్రి పెద్ద వ్యాపారవేత్త అయినా కూడా చిన్న పొజిషన్ నుండి ఆమె ఎదుగుతూ వచ్చారు. దీని తర్వాత ఫ్యామిలీ బిజినెస్లోకి వచ్చిన ఆమె సక్సెస్ఫుల్గా కంపెనీని రన్ చేయటంలో సహాయపడుతున్నారు. రాధికా మర్చెంట్ ఒక ట్రైన్డ్ భరతనాట్యం డాన్సర్. గురు భావన ఠాకర్ వద్ద ఆమె ఎనిమిదేళ్లు భరతనాట్యంలో ట్రైనింగ్ తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండులో జియో వరల్డ్ సెంటర్లో రాధికా మర్చెంట్ అరంగేట్రం జరిగింది. అంత పెద్ద ఈవెంట్గా ఆమె అరంగేట్రాన్ని నిర్వహించటంతో రాధిక అనంతుల పెళ్లి గురించి రూమర్లు అధికమయ్యాయి. అప్పటికే రాధిక అంబానీ కోడలవుతుంది అంటూ మీడియాలో పలుమార్లు కథనాలు వచ్చాయి. నిజానికి అనంత్ రాధికాలు చాలా సంవత్సరాల నుండి ప్రేమలో ఉన్నారు. అయితే ఈ విషయాన్ని గోప్యంగా ఉంచటానికే ఇష్టపడ్డారు. రెండు వేల పద్దెనిమిదిలో ఈషా అంబానీ ఆనంద్ పిరమిల్లా వివాహ సమయంలోనే రాధిక అనంతుల గురించిన వార్తలు వచ్చాయి. అప్పట్లోనే వీరిద్దరు కలిసిన ఫోటోలను అధికారికంగా షేర్ చేయటంతో వారు పెళ్లి చేసుకోబోతున్నారు అనే వార్తలు అధికమయ్యాయి. ఇక రెండు వేల పంతొమ్మిదిలోనే వీరిద్దరికి నిశ్చితార్థం అయిపోయింది అని మీడియాలో కథనాలు కూడా వచ్చేశాయి. ఆకాష్ శ్లోకల పెళ్లి సమయంలో రాధిక యాక్టివ్గా వారి కుటుంబంతో కనిపించటంతో వీరి పెళ్లి ఖాయమనే వార్తలు వచ్చాయి. అదే పెళ్లిలో ఈషా శ్లోకలతో కలిసి డాన్స్ చేసింది రాధిక. రెండు వేల ఇరవై రెండులో ఫైనల్గా రాధిక అనంతుల వివాహాన్ని ధృవీకరించారు రెండు కుటుంబాల సభ్యులు. ఇక రెండు వేల ఇరవై మూడు జనవరిలో వీరి నిశ్చితార్థం జరిగింది. ఇక ఈ ఏడాది మార్చ్లో దాదాపు పన్నెండు వందల మంది గెస్ట్లతో జామ్నగర్లో ఎవరు ఊహించలేనంత ఖర్చుతో ప్రీ వెడ్డింగ్ వేడుకను నిర్వహించారు అంబానీ కుటుంబం. అలాగే మేలో యూరప్లో నాలుగు రోజులు క్రూయిస్ మీద మరో ప్రీ వెడ్డింగ్ వేడుక కూడా జరిగింది. ఇక ఇప్పుడు జూలై పన్నెండు నుండి పద్నాలుగు వరకు మూడు రోజుల పాటు వేడుకలు అత్యంత వైభవంగా జరగబోతున్నాయి. ఇక మొత్తానికి radhika merchant అయితే అంబానీ కుటుంబానికి తగ్గ కోడలనే చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా నీతా అంబానీకి తగ్గ కోడలనే అనాలి. ఎందుకంటే నీతా అంబానీ క్లాసికల్ డాన్సర్, ఇక రాధిక కూడా భరతనాట్యం డాన్సర్. అంతేకాకుండా నీతా అంబానీ బిజినెస్లో ఎలా రాణిస్తున్నారో తన కోడలు రాధిక కూడా అలాగే ముందుకు దూసుకుపోతున్న పరిస్థితి. సో అత్తకు తగ్గ కోడలు రాధిక అంటూ సోషల్ మీడియాలో వార్తలు వినిపిస్తున్నాయి. సో మరి మీకేమనిపిస్తుంది? రాధికా మర్చెంట్ అంబానీకి తగ్గ కోడలని మీరు అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.